కతో से एक लेवल रतो, एक చదువు అనేది एक ముఖ్య ముఖ్య అంశం. కతో ప్రతి ఒక్క మనిషిన చదువు అనేది చాలా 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 ఇంపార్టెంట్. తమనేన్ చదువు వల్ల లైక్ एक స్థాయిని లేజావ, తమనేన్ एक రెస్పెక్ట్ ఆవ, తమనేన్ एक గౌరవం ఆవ. సో ఓర్వన కాయ్ కతో లైక్ తమనేన్ ఓ లైక్ ఓ లొకాలిటీ మా చదకనోస్ కొని బార కూడా తమనేన్ పీపుల్ చాలా రెస్పెక్ట్ కర. Not only కతో మన మాలం రచ కాయ్ లైక్ గంగారాం తండా మాస్ కొని మా अब చదవరి జక్నో ఇన్స్టిట్యూట్ గానీ, एक ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూట్ గానీ, ఓ से నెక్స్ట్ దాడ से భళతాని హనోజ్ తార్ గురించి తు కుకన్ చదివి కుకన్ కన్ కేతాని ఓ సే కతో ఏకిన ఆదర్శంగా రేను. కతో కేవలం చదువు వల్ల చావకన్ మార్ ఒపీనియన్. హమ్ ఓన్లీ చదువున నమ్మలేతాని ఈ పాటికి ఆయ కతో మొత్తం hard work and everything. And ఓ సే పక్కన పెడితే తమార్ లాంటి మనుషుల బెస్ట్ బ్లెస్సింగ్స్ కూడా, తమారి కాయ్ ఆశీస్సులు రసకాయ్ ఓ సే కూడా లైక్ ఆజ్ కామ్ కర్తాని లైక్ మన all India first rank अपने कैटेगरी मा కూడా కొని all India first rank అయితే. So thank you so much to each and every one. తమ పిల్లలైనా కత్రా చదివించాలి అనుకుంటే అంత చదివించండి. లైక్ ఓ కూడా హార్డ్ వర్క్ కరేనా తమ మోటివేషన్ దేను ఉందేని రస టెన్షన్ లైక్.